ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సంక్రాంతి సోమవారం పదిహేనవ తారీఖున రానుంది. ఈ సంక్రాంతి అనేది తెలుగువారికి ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సంక్రాంతి లోపు కానీ లేదా సంక్రాంతి రోజు కానీ తప్పనిసరి గుర్తుపెట్టుకొని మరి Avuki ఈ ఒక్కటి తినిపించండి. ఇక ఈ ఒక్కటి Avuki తినిపిస్తే ఇక కోటి దేవుళ్ళకి నైవేద్యం పెట్టినంత పుణ్య ఫలితం తప్పనిసరి లభిస్తుంది. సంక్రాంతి అంటే ఎంత సందడి తెస్తుందో మన అందరికీ తెలిసినదే. సంక్రాంతి అనేది తెలుగువారికి ఎంతో గొప్ప పండగ. అంతేకాదు, మనకు నూతన సంవత్సరం ప్రారంభం అవగానే అతి పెద్దగా అతి ఘనంగా జరుపుకునే పండగ సంక్రాంతి. భారతీయుల సనాతన ధర్మాల నుండి గొప్పగా జరుపుకునే పండగల్లో సంక్రాంతి ఒకటి. సంక్రాంతి అంటే ముఖ్యంగా పల్లెటూర్లలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. సంవత్సరమంతా రైతు కష్టపడి సంపాదించిన సొమ్ము అది ధనరాశులు, అదే ధనరాశితో సమానం, అంటే ధాన్యరాశి. ఈ ధాన్యరాశి ఇంటికి రాగానే రైతు ఎంతో ఆనందంతో ఈ సంక్రాంతి పండగను జరుపుకుంటారు. రైతులు ఆ ఒక్కరోజు సంవత్సరం పాటు పడిన కష్టాలన్నీ మరిచిపోయి తమ పిల్ల పాపలు, అదేవిధంగా కొత్త అల్లుళ్ళు, అలానే కూతుర్లు, ఇలా అందరితో ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. పిండి వంటలు, అలానే సంక్రాంతి మూడు రోజుల పాటు జరుపుకుంటాము. మనం సహజంగా ఏ పండగనైనా ఒకరోజు లేదా రెండు రోజుల పాటు జరుపుకుంటాము. కానీ ఏకైక సంక్రాంతిని మాత్రం మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటాము. ఈ సంక్రాంతి రోజు ఒక్కొక్క పండగ ఒక్కొక్క విధంగా జరుపుకుంటాము. అయితే ఈ సంక్రాంతి ముందు వచ్చేది భోగి, తరువాత మకర సంక్రాంతి. మకర సంక్రాంతి అని పేరు ఎందుకు వచ్చింది అంటే సూర్యుడు మకర రాశిలో నుండి మిథున రాశిలోకి సంక్రమించే సమయం సంక్రాంతి రోజు, అందుకే సంక్రాంతి అని వచ్చింది. సంక్రాంతి పండగ అనేది కేవలం ఆనందంగా జరుపుకొని పిండి వంటలు పూజలు కాకుండా సంక్రాంతి వెనకాల ఉన్నటువంటి అసలైన సైన్సు ఎంతో ఉంది. ఎందుకంటే సంక్రాంతి రోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తాము. ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచిన వారికి దైవశక్తితో పాటు తమ నాడులన్నీ కూడా యాక్టివ్గా పనిచేస్తాయి అని సైన్స్ కూడా నిరూపించింది. అందుకే సంక్రాంతి రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపం వేసుకుంటాము. ఇక ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక ఇంటి బయట పల్లెటూర్లలో అయితే గోమయంతో అంటే ఆవు పేడతో వలికి ముగ్గులు పెడుతూ ఉంటారు. ఈ ఆవు పేడ అనేది ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఆవు పేడలో ఎన్నో రకాల ఔషధ గుణాలు మానవ శరీరానికి ఉపయోగపడేవి ఉంటాయి. అంతేకాదు, ఆవు పేడ అనేది చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులను మన శరీరంలో చేరుకుపోయి మనకు ఆరోగ్యానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలను నాశనం చేస్తుంది. ఇక తరువాత రోజు కనుమ. ఈ కనుమ రోజు బసవన్నలు కీర్తినామాలను పాడుతూ ఉంటారు. హరిదాసులు హరినామ స్మరణలు చేస్తూ ఉంటారు. ఈ రోజున గోమాతలతో తిరుగుతూ గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టమని అడుగుతూ ఉంటారు. అలా మన ఇంటికి వచ్చిన గోమాతకి ఆహారాన్ని పెట్టడం వల్ల koti janmala punyam కలుగుతుంది. మన జాతక దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఉన్న శనీశ్వరుని దుష్ప్రభావాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సిరి సంపదల వర్షం కూడా కురుస్తుంది. ఇక భోగి రోజు ఉదయాన్నే అంటే చుక్క పొద్దున్నే చుక్క పొడిచిన తరువాత స్నానం ఆచరిస్తారు. ఆ చల్లటి చలిని తట్టుకోలేక ఇక భోగి మంటలు వేస్తూ ఉంటారు. ఈ భోగి మంటల్లో పిడకలు, ఆవు పిడకలు వేస్తూ ఉంటారు. ఆవు పిడకల్లో నుండి వచ్చిన పొగ మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని, చిన్న చిన్న క్రిమి కీటకాలను దూరం చేస్తుంది. అంతేకాదు, ఈ భోగి మంటల్లో మన ఇంట్లో ఉన్న పాత చెత్త చెదారాన్ని తీసుకువచ్చి భోగి మంటల్లో వేయటం వల్ల మన పాత ఆలోచనలు, పాత దరిద్రం, చెడు ఆలోచనలు అన్నీ తొలగిపోయి మళ్ళీ కొత్త కొత్త ఆలోచనలతో నూతన సంవత్సరంలో నూతనంగా ఆయురారోగ్యాలతో ఉండాలి, బాగా సంపాదించాలి, మంచి బుద్ధి, బలం, జ్ఞానం కలిగి ఉండాలి అని కోరుకుంటూ భోగి మంటల్లో పాత ధనాన్ని వేసి కొత్త ధనాన్ని తెచ్చుకోవాలని ఆతృతతో భోగి మంటలు కాచుతూ ఉంటాము. అంతేకాదు, భోగి మంటల్లో నుండి వెచ్చదనం అనేది మనము చలికి తట్టుకోలేక గజగజ వణుకుతున్న సమయంలో కూడా ఆ వెచ్చదనం మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చలి నుండి విముక్తిని కలిగిస్తుంది. ఇక మన శరీరానికి అన్ని రకాలైనటువంటి సీజన్లకు సంబంధించి అంటే చలికాలం చలి చలి నుండి రక్షించడానికి భోగి మంటలు ఇవి తప్పనిసరి కావాలి. కాబట్టి ఎంతటి వణికే చలిలో ఉన్నా ఈ భోగి మంటలు వేయగానే ఆ చలి మనల్ని వీడి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనకు ఈ సంక్రాంతి పండగ వెనకాల సంతోషము, ఆనందము, పూజ, భక్తి భావం, రంగురంగుల ముగ్గులతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా ఎంతో మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాము. సంవత్సరం అంతా కూడా ఎన్నో రకాల కలుషితమైనటువంటి ఆహారాలను తిని ఇక ఎన్నో రకరకాల సమస్యల పాలవుతూ ఉంటాము. అదే సంవత్సరం మొత్తం తిన్న ఫుడ్ మొత్తం అంటే చెత్త చెదారం మొత్తం తొలగిపోవాలి అని ఇక పల్లెటూర్లలోకి వెళ్ళగానే ఆ చల్లని వాతావరణం, స్వచ్ఛమైన గాలిని పీల్చగానే సగం కలుషితం అంతా దూరం అయిపోతుంది.
అలానే మనం స్వచ్ఛంగా ఇంట్లో చేసుకున్నటువంటి పిండి వంటలను, అందులో వాడే నువ్వులను తినటం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. అంతేకాదు, శరీరంలో ఈ చలికాలంలో చలికాలంలో మనం చలిని తట్టుకోవడానికి నువ్వులలో ఉండే ఉష్ణం అనేది ఎంతగానో అవసరమవుతుంది. ఇక ఆ ఉష్ణమే కాదు, నువ్వులు అనేవి ఐరన్ శాతం ఎక్కువగా కలిగి ఉంటాయి. మన శరీరానికి ఎనర్జీని, బలాన్ని కూడా కలిగిస్తాయి. ఐరన్ని కూడా అంటే ఐరన్ అంటే బ్లడ్, బ్లడ్ తక్కువగా ఉన్న వారికి బ్లడ్ కూడా రావడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఈ సంక్రాంతి అనేది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. మరి ఈ sankranthiroju మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గోమాతను పూజించడం. సహజంగానే గోమాత అంటే ముప్పై మూడు కోట్ల దేవతలతో సమానంగా భావించబడుతుంది. ఈ భూమిపైన వెలిసిన మహాలక్ష్మి అని కూడా చెప్పుతూ ఉంటాము. గోసేవ చేసిన వారికి ఏ రోజు కూడా పేదరికం రాదు అని, కష్టాలు వారి దరిదాపుల్లో కూడా ఉండవు అని, జాతకంలో చిన్న దోషం కూడా ఉండదు అని శాస్త్రం వివరిస్తుంది. మరి ఇలాంటి గోవుని పూజించే ఆచారం మన భారతదేశంలో ఉంది. అంతేకాదు, ముఖ్యంగా సంక్రాంతి తరువాత వచ్చే కనుమ రోజున ఆవుని పూజిస్తూ ఉంటాము. ఇలా ఆవుని పూజించడం వల్ల సంవత్సరం మొత్తం మేలు జరగాలి అని, పోయిన సంవత్సరంలో జరిగినటువంటి కీడు మళ్ళీ ఈ సంవత్సరంలో ఉండకూడదు అని కోరుకుంటూ ఉంటాము. ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అని, అదేవిధంగా విద్య, ఉద్యోగ, వ్యాపారంలో విజయం సాధించాలి అని, జాతక దోషాలు తొలగిపోవాలి అని ఆవుని కొలుస్తూ ఉంటాము. మరి ఈ సంక్రాంతి రోజు కానీ లేదా సంక్రాంతి లోపు కానీ Avuki ఏది పెడితే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయో తెలుసుకుందాం. ముందుగా వరిపిండిని తీసుకోండి. వరిపిండి అంటే బియ్యంతో పట్టించినటువంటి పిండిని వరిపిండి అంటారు. ఆ పిండిలో కొద్దిగా బెల్లం తురుమును వేసి నీటితో ఆ పిండిని కలిపి ముద్దలాగా తయారు చేయండి. ఆ ముద్దని Avuki pettandi. ఇలా తీపి వరిపిండితో చేసినటువంటి ముద్దను Avuki పెడితే ఖచ్చితంగా లక్ష్మీదేవితో పాటు ముప్పై మూడు కోట్ల దేవతలకి నైవేద్యం పెట్టినంత punyam లభిస్తుంది. ఇలా Avuki కనుమ రోజు, భోగి రోజు, సంక్రాంతి రోజు లేదా సంక్రాంతి లోపు ఎప్పుడైనా పెట్టవచ్చు. ఇలా పెడితే ఖచ్చితంగా మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. కోటి దేవుళ్ళ ఆశీస్సులతో సంవత్సరం పాటు ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. విద్య, ఉద్యోగంలో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.